హాయ్ హలో గుడ్ మార్నింగ్ రైతు సోదరులకు మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్ ఈరోజు పదహైదో తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఈరోజు మన అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్ అండ్ స్టాక్ ఈ వీడియోలో తెలియజేస్తాను దయచేసి మన వీడియోని పూర్తిగా చూడండి అప్పుడే మీకు వివరంగా తెలుస్తుంది ఇక మన అనంతపురం టోటల్ స్టాక్ తీసుకుంటే డెబ్బై ఆరు వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది seventy six thousand plus boxes వచ్చిందండి ఇక మన అనంతపురం సూపర్ టాప్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అండి ఏడు వందలు ఒకే ఒక్క లాట్ పడిందంట యాదవ మండీలో పడిందంట ఇక రేట్ల విషయానికి వచ్చేసి ఫస్ట్ రకం వచ్చేసి నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు సెకండ్ రకం వచ్చేసి రెండు వందలు రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు ఇక థర్డ్ రకం వచ్చేసి యాభై నుంచి స్టార్టింగ్ యాభై నూరు నూట యాభై రెండు వందలు ఇక ఎక్కువ వినపడుతున్న రేట్లు వచ్చి రెండు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు ఎక్కువ వినపడుతున్నాయి ఇక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి.